హలో అండి, బాగున్నారు అందరూ? నేనండి ఈరోజు భోజనం కాదు, ఇది పులకాలండి. ఇదిగో అబ్బా కాలుతున్నాయి వేడి వేడి పులకాలు. నేను అన్నది మీకు వినపడిందా? హాయ్ అండి, బాగున్నారు అందరూ అన్నాను అనమాట. నాకు జలుబు చేసి ఈ చెవులు మరి జ్వరం కూడా వచ్చేసింది, చెవులు అయితే వినపడట్లేదు, కొంచెం డిస్టర్బ్ డిస్టర్బ్గా ఉన్నాను. అయినా సరే మా ఫ్రెండ్స్తో మాట్లాడాలి. ఈరోజు నేను వంట చేయలేదండి ఇంట్లో, ఎందుకంటే చేయలేక వంట చేయలేదు చేయలేక అయితే ఇదిగోండి పులకాలు వేడి వేడిగా ఉండే కాలుతున్నాయి. ఇదొక పులక, ఇదొక పులక చాలండి. ఈ రెండు ఈ రెండు తింటేనే ఎక్కువ. కొంచెం జ్వరం వచ్చింది కదా, జ్వరం వచ్చిన నోటికి ఏమి వెళ్తాయి మీకు తెలియదు ఏముంది. ఇదేమో జీడిపప్పు కర్రీ. ఇదిగోండి జీడిపప్పు కనపడుతుందా? జీడిపప్పు, ఇదిగో జీడిపప్పు, ఈ జీడిపప్పులు అనమాట. ఈ పులకాల్లోకి ఈ జీడిపప్పు కర్రీ చేసుకుని తిందామని మా పిల్లలు, మా అమ్మాయి ఏమో పులకాలు తయారు చేసింది. ఇదిగో మా అమ్మాయి ఏమో జీడిపప్పు కర్రీ రెడీ చేసి పులకాలు చేసి ఇదిగో దగ్గు ఇంకా తగ్గల పెట్టిందనమాట. నేనేంటంటే సోదా పీస్ ముందు తిన్నా సరే తింటా చెప్తా. ఇదిగో ఇది జీడిపప్పు కర్రీ, ఇది ఉల్లిపాయ, ఇది నిమ్మకాయ, ఇది నిమ్మకాయ. ఈ నిమ్మకాయని ఏం చేస్తానంటే, నాకండి నిమ్మకాయ ఇష్టం అనమాట ఇలా పిండుకోవటం. బిర్యానీలోకి అయితే మళ్ళీ పిండేస్తాను. ఈ పులకాలు, మంచినీళ్ళు, అదేమో కూర గిన్నెలో పెట్టించారు వేసుకోమని. నాకేం తినబుద్ధి అవుతుంది, తినబుద్ధి కావట్లేదురా నాయన అంటే వింటున్నారా? మా అమ్మాయి చేసిందండి పులకాలు. మా అమ్మాయి పులకాలు చేయటంలో ఆమె స్పెషలిస్టు, బాగా చేయి తిరిగిన మనిషి అనమాట. తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే రెండు రోజుల నుంచి నేను వంట సరిగ్గా చేయకపోయినా అడ్జస్ట్ అయ్యి చక్కగా వీడియోస్ నేను పెట్టిన వీడియోని మాత్రమే చూసి లైకులు కొడుతున్నారు, షేర్ చేసుకుంటున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. తినండి, మీకన్నా నాకు ఎవరు ఎక్కువ ఫ్రెండ్స్. సరే మీ బదులు ఈ వీడియోలో నుంచి మీ దాకా ఈ ముక్క రాదు కాబట్టి నేను తినేస్తా. బాగుందండి, మా అమ్మాయి బాగా చేసింది. అయితే నోటికండి అన్నము కూరలు వెళ్తలా, ఉల్లిపాయ కూడా కొంచెం అక్కడ పెట్టింది. జ్వరం వచ్చిన నోటికి అసలు ఏమన్నా తినబుద్ధి అవుద్దా? వీళ్ళేంటో పులకాలు అంటారు, జీడిపప్పు కర్రీ అంటారు. ఇదిగో ఇందులో ఏమేమి వేసిందంటే టమాటాలు వేసిందండి. వెయ్యి టమాటాలు, టమాటా పెచ్చులు వెయ్యి రుబ్బేసింది. ఇగో టమాటా ముక్కలు, టమాటాలని ఉల్లిపాయలని కలిపి గసగసాలు వేసి రుబ్బేసింది, రుబ్బి చేసింది అనమాట. పర్వాలా, కొద్దిగా నోటికి వెళ్తుంది.
రోజు రెండు వాటికి మూడు రోజుల నుంచి అస్సలు మంచినీళ్ళు కూడా తాగబుద్ధి కావట్లేదు అంటే నమ్మండి. మెత్తగా చేసింది, అటు చేసిందో కానీ నాకు జ్వరం వచ్చిందిగా, పుల్కాలు చేసింది. జీడిపప్పు కూర. నాకు బిర్యానీలోకి పుల్కాల్లోకి నిమ్మకాయ పేసి పిండుకుంటే ఇష్టం అండి. అసలు నోటికి వెళ్తలేదండి బాబా. ఏం కూర వండుకున్నారండి మీరు ఇంట్లో? ఇప్పుడు బాగా పొట్లకాయలు వస్తున్నాయి, తెచ్చు వండుకోండి. మొన్న పొట్లకాయలోనండి రొయ్యలేద్దామని తెచ్చా, వండలేదు. పా కనీసంలో పా కనీసంలో కనీసం మీకు చెబుతున్న సీక్రెట్ ఏంటండి, పాలన్న పోద్దాం అనుకున్నా. నాకు ఓపిక ఎక్కడుంది, ఓపిక లేదు. అసలు పొయ్యి దగ్గర నుంచి చేరిపోయా. కొన్ని మంచిది తాగుతానండి దేట్ల గొంతుకు. అబ్బా, నిమ్మకాయ మొక్క కూడా కోసి అక్కడ పెట్టింది. నిమ్మకాయ నేల కింద రాస్తున్నానంటే నోరంతా చేదైపోయి నేలకి అసలు ఏమి పచ్చళ్ళు తినాలనిపిస్తుంది. కానీ పచ్చళ్ళు ఇప్పుడు తిన్నాను అనుకోండి, అమ్మో అడ్డం పడిపోతా, ఇంకా అడ్డం పడిపోతా. అయితే మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నేను మాట్లాడే మాట తప్పుగా అయితే భావించబాకండి. మంచి అయితే మంచి, చెడ్డ అయితే చెడ్డ. ఎందుకంటే ఆ అబ్బాయి కన్నా నేను పెద్దదాన్ని కాబట్టి చెప్పాలనుకుంటున్నాను, చెప్తున్నాను. ఒక అబ్బాయి అండి వీడియో చేస్తాడు. వాళ్ళ వీడియోస్ నేను కంపల్సరీగా అన్నీ చూస్తాను. పాపం చాలా భార్యాభర్తలు ఇద్దరు చాలా కష్టపడి చేస్తారు. ఆ అమ్మాయి కూడానండి నాకులాగా దరువుగానే ఉంటుందన్నమాట. ఆ అమ్మాయి నేను కేవలం ఆ అమ్మాయి కోసం, ఆ అబ్బాయి కోసమే చూస్తాను. ఎందుకంటే ఆవిడ కొంచెం నాకులాగా దరువుగా ఉండి కూడా వీడియోలు చక్కగా చేస్తుంది, వంట చాలా బాగా చేస్తుంది, నుంచుని మరీ చేస్తుంది. అయితే మొన్న ఆ అబ్బాయి నాకన్నా చిన్న అబ్బాయి, బాబు నా వీడియో చూస్తే కనుక నన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకోమాక. ఈ మాట నేను ఆ వీడియో చూసిన దగ్గర నుంచి చెప్దాం అనుకుంటున్నా, నాకు ఓపిక లేదు, నుంచుని వంట చేసే ఓపిక లేదు, వంట చేసేటప్పుడు నీతో మాట్లాడే ఓపిక అసలే లేదు. అందుకని నేను చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్తున్నాను. అయితే నేను పెద్దదాన్ని నీకన్నా, అయితే త చెప్పొచ్చు కదా, చెప్తున్నా. మనకి ఏది పెద్దలు అంటారు ఒక మాట ఏమనంటే, మనం తప్పు చేసినప్పుడు సరిదిద్దేవాళ్ళు మనాళ్ళు, మనం తప్పు చేసినా పక్కపక్క నవ్వేసి భలే చేసావు అనేవాళ్ళు పరాయోళ్ళు. నేను నీ మనిషిగా చెప్తున్నా. అసలు మ్యాటర్ ఏంటంటే, ఆ బాబు మొన్న చికెన్ కర్రీ వండాడండి, చాలా బాగా వండాడు, నాటుకోడి. కానీ వండిన తర్వాత మొత్తం కూర అంతా అతనే వండాడు, ఆ అమ్మాయిని పక్కన పెట్టేసి. అంత క్రితం ఆ అమ్మాయి చేసేది, పేర్లు చెప్పనులేండి, నేనైతే వాళ్ళది ప్రతి వీడియో చూస్తాను. వాళ్ళ రిలేటివ్స్ కూడా ఒక పాప చేస్తుంది, నేను చాలా బాగా చూస్తాను, పెట్టిన ప్రతి వీడియో చూస్తాను నేను బాబు మీది. అయితే ఏంటంటే కష్టపడుతున్నారు. అయితే ఆ బాబు ఏమన్నాడంటే, కూర అంతా చక్కగా వండాడు. వండిన తర్వాత ఈ కూర బేదోళ్ళ కూర అని అనుకోకుండా మీరు కూడా వండుకోండి అన్నాడు. అంటే లేబర్ కూరనో బేదోళ్ళ కూరనో. అయితే నేను అనేది ఏంటంటే, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నానికి బేదోళ్ళని కలిగినోళ్ళని ఏమీ ఉండదయ్యా. మనం అందరం కూడా కోటి విద్యలు కూటి కోసమే, పొట్ట తిప్పలకే కదా ఎన్ని బాధలు పడేది. ఎంత కోటేశ్వరుడైనా సరే బేదోడైనా సరే మనం టయానికి అంత ముద్ద అన్నం తినేయాలి. అన్నం తినలేదనుకో ప్రాణం తపతపలాడిపోద్ది. మీ వీడియోస్ ఒకటి చూస్తుంటాను నేను, మీరు ఎక్కడెక్కడెక్కడెక్కడికి వెళ్ళి వీడియో తీస్తుంటారు. తీసిన తర్వాత గబగబ గబ వెళ్ళి అన్నం బాక్స్లో తీసుకెళ్ళి తినేస్తుంటారు. ఎంత కష్టపడేది ఎందుకయ్యా, భోజనం కోసమేగా. నువ్వు ఆ మాట అనకుండా ఉండాల్సింది. నువ్వు అన్నందుకు నేను తప్పు పట్టట్లేదు, నువ్వు విషయం అనేసావు, నేను నీకు వివరణ ఇస్తున్నా. నేను పెద్దదాన్ని కాబట్టి తప్పుగా భావించబాక. అయితే భోజనం కాడ పేదోళ్ళు ధనికులు అంటూ ఏమీ ఉండదు, అందరూ తినే భోజనం అదే. అందరూ కూడా కూరలేంటి ఏదైనా సరే అందరూ తినే అదే. కాకపోతే కొంతమంది అట్లా ఉంటారు. నేను నీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీ వీడియోస్ బాగుంటున్నాయి తీయండి. అయితే అట్లాంటివి ఏంటంటే కొంచెం ఏమన్నా వచ్చినప్పుడు సవరణ చేసుకో, సరిదిద్దుకో, తప్పుగా భావించబాక. పెద్దదాన్ని, నీకన్నా పెద్దదాన్ని నీకన్నా పెద్దదాన్ని ఇలా అన్నానని నువ్వేమనుకోబాక. అయితే కూర చాలా బాగా వండావు, నేను చూశాను నీ వీడియో చాలా బాగుంది. అయితే పేర్లు చెప్పను, మీరెవరో నేను చెప్పను, కానీ మీ వీడియో నేను చూస్తున్నా. ఎందుకంటే ముఖ్యంగా నీ భార్య బాగా పాపం ఆవిడ దరువుగా ఉండి కూడా చక్కగా వీడియోలు చేస్తుంది. నువ్వు కూడా సహకరిస్తున్నావు. అందరూ అలా సహకరించరు. భార్యాభర్తలు అలా సహకరించుకునేవాడు ఉండరు. మీ మీ తరపున బంధువు కూడా చేస్తుంది, చూస్తున్నా నేను. అందరూ అలా సహకారం ఉండదు. అలాగే కంటిన్యూ అవ్వండి, బాగుంటుంది వీడియోలు. నేను అన్నాను తప్పుగా భావించబాక. అయితే ఈ పులకాలండి తినబుద్ధి అవ్వట్లేదండి బాబా నాకు. ఇక ఒక్కడి తినేటప్పటికి ఒక్కడు కూడా ముక్కే, ఎందుకంటే జ్వరం వచ్చినోరు కదా, వెళ్తలేదు. అన్నం తిననేమోనని నా పిల్లలు ఇద్దరు కలిసి పులకాలు పెట్టుకొచ్చారు నాకు. ఇవి కూడా నాకు చపాతీ తినండి. చపాతీకి ఇంకో పేరే పులక. ఏంటి, నూనె ఎత్తి చపాతీ, నూనె అయిపోతే పులక, అంతే కదా. ఇది తినబుద్ధి అవ్వట్లేదు, ఇంకా ఆపేస్తానండి, తినలేను. ఇంకా కొంచెం మంచినీళ్ళు తాగేసి ఊరుకుంటాను. ఇదిగో కూర కూడా పక్కన పెట్టేసా, తినబుద్ధి అవ్వట్లేదండి. మరి ఈరోజు కూర వండలేదు కదా వీడియోలో, అందుకని నేనేంటంటే ఇలా కొంచెం మా ఫ్రెండ్స్తో నా నా ఏ భోజనం పంచుకుందాం. భోజనం అంటే ఏ చపాతీ పులకాలు, నా భోజనాన్ని పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను కదా. రేపు మళ్ళీ ఇంకో కూర వండగలిగితే నుంచుని తప్పకుండా వండి మీ ముందుకు వచ్చి చక్కగా చూపిస్తాను. అయితే ఆ బాబు నన్ను అపార్థం చేసుకోమాకయ్యా. నువ్వు కలిగిన వాళ్ళ కూర కలగనోళ్ళ కూర అంటూ ఏమీ ఉండదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అయ్యా. కలగటం ఏంటి, కలగపోవటం ఏంటి? పట్టెడు అన్నం పెడితే మహాభాగ్యం అది. అలా నువ్వు అంతే. ఇంకా సరే, ఈరోజుకి ఈ వీడియో ఆపేస్తానండి. ఇంకా తినబుద్ధి అయితే కావట్లేదు నాకు. బాయ్ అండి, బాయ్.